విరాట్ నగర్లోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని దర్శించిన మంత్రి నారాయణ దంపతులు ఘన స్వాగతం పలికిన విశ్వబ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు వీర వీరబ్రహ్మేంద్ర స్వాముల కళ్యాణోత్సవంలో పాల్గొన్న మంత్రి దంపతులు ధర్మం సత్యం సమానత్వం విలువలను వీరబ్రహ్మేంద్ర స్వామి బోధించారు కాలజ్ఞానంలో భవిష్యత్తుపై అవగాహనతో పాటు ధర్మ మార్గంలో నడిపించేందుకు సందేశం ఇచ్చారు వీరబ్రహ్మేంద్ర స్వామి సతీమణి వెంగమాంబ భక్తికి ప్రతిరూపం ఆమె జీవితం మహిళలకు ఆదర్శనీయం రాష్ట్రంలో ఆలయాల పునరుద్ధరణకు సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు ప్రజల్లో భక్తిభావాన్ని పెంపొందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో సిటీ నియోజకవర్గంలోని ఆలయాలను పునరుద్ధరిస్తున్న వేణుగోపాలస్వామి ఆలయ నిర్మాణం ఏడాదిన్నరలో పూర్తవుతుంది ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా ముందుకు సాగుతున్నా సీఎం చంద్రబాబు నాయుడు సుపరిపాలనలో రాష్ట్రం సర్వతోమో అభివృద్ధి చెందాలని కోరుకున్న आ रे ला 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 काय भग आले आले प्रेम आले आले వారి పరవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందు నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి మీద యువనేత నారా లోకేష్ గారి మీద ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ ఈరోజు నెల్లూరులో వెలసిన భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర ఆలయంలో మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు ఇక్కడికి వచ్చి స్వామివారిని నెల్లూరు ప్రజలు బాగుండాలా అని స్వామివారికి ప్రత్యేక పూజలు చేసుకొని ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఏదైతే ఉత్సవాల్లో బాగా ఈ రోజు స్వామికి ఎలా జరుగుతున్నాయి క్యూ లైన్లు ఎలా ఉన్నాయి సారు ఒక నిర్దిష్ట ప్రణాళిక మా గీయటం జరిగింది దానికి తగ్గట్టుగా మేము ఈ రోజు దాదాపుగా ఇక్కడ ముప్పై వేల మంది భక్తులను ఎక్స్పెక్ట్ చేశాము ఆ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ దాదాపుగా మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి ఫ్రీ ఒకటి థర్టీ రూపీస్ ఒకటి హండ్రెడ్ అని దాదాపుగా భక్తులు ఏది సౌకర్యం అయితే దాంట్లో భక్తులు త్వరగా దాదాపుగా స్వామికి ముప్పై వేల మంది కాబట్టి ఎంత వీలు అయినంత త్వరగా వాళ్ళకి అంత త్వరగా స్వామివారి దర్శనం అందించేలాగా మేము ఇక్కడ నిర్దిష్ట ప్రాణాలతో ముందకు పోతున్నాం అలాగే స్వామివారి అభిషేకాలు కూడా సామాన్య భక్తులకి ఈసారి ప్రత్యేకించి ఈసారి అభిషేకంను సామాన్య భక్తులకి అందుబాటులోకి దాటం జరిగింది ఈ రోజు రాత్రి ఎవరైతే భక్తులు రాదలుచుకున్నారో వాళ్ళందరూ ఈ రోజు సాంబార్ అభిషేకం ఫ్రీ టికెట్ అది ఎవరికి టికెట్ కొనాల్సిన అవసరం లేదు సాంబార్ అభిషేకం జరతా ఉంటది వచ్చి తీవ్ర ఇన్లో వచ్చి సాంబార్ ప్రత్యేకంగా దర్శించుకొని సాంబార్ ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుచున్నాం సందర్భంగా నేను అందరూ ఒకటే చెప్పలేదు ఏదైతే ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు